వ్యవసాయ శాఖ కీలకమైన శాఖ అని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. ఆయా శాఖల సభ్యుల ప్రశ్నలకు బదులిస్తూ గత 5 ఏళ్లలో అప్పటి ప్రభుత్వం కేవలం రైతులకు 7,500 మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుందన్నారు. అయితే ఈ మొత్తం సరిపోదని, ఇందుకోసమే అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం క్రింద 42 లక్షల మంది రైతులకు 20,000 రూపాయలు ఇవ్వాలని ప్రస్తుత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించుకున్నాయని పేర్కొన్నారు. మే నెలలో ఈ మొత్తాన్ని రైతులకు అందించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారని, వెబ్ల్యాండ్లో నమోదు చేసుకున్న రైతులకు ఈ మొత్తం అందించబడుతుందని అన్నారు. గత ప్రభుత్వం వ్యవసాయ శాఖకు తగిన ప్రాముఖ్యత ఇవ్వలేదని, 5 ఏళ్లలో వరదలు, విపత్తులు సంభవించాయని, కానీ సాయిల్ టెస్టింగ్, డ్రిప్ ఇరిగేషన్ వంటి కార్యక్రమాలు నిలిపివేసిందని, బీమా కంపెనీ నెలకొల్పుతామని చెప్పి రైతులకు బీమా సదుపాయం కూడా అందించలేదని వెల్లడించారు.
మేనిఫెస్టోలో పెట్టాం, ఎన్నికల ప్రచారంలో చెప్పాం. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి 20,000 రూపాయలు రైతు రేపు పెట్టుబడి సాయం కింద అన్నదాత సుఖీభవలో ఇస్తామని చెప్పి స్పష్టంగా మాటిచ్చాం అధ్యక్ష. రేపు మే నెలలో ఆ కార్యక్రమాన్ని అమలు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేశారు. అయితే కేంద్ర ప్రభుత్వం అధ్యక్ష 42 లక్షల మందికే ఇస్తుంది. ఎందుకంటే వెబ్ల్యాండ్లో ఎవరైతే నమోదు చేసుకోబడతారో వారికే కేంద్ర ప్రభుత్వం సాయం చేస్తుంది అధ్యక్ష. దీనికి అనుగుణంగా రాష్ట్రంలో చాలామంది ఇంకొక 8-9 లక్షల మంది వెబ్ల్యాండ్లో నమోదు చేసుకోకపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి సాయం రావటం లేదు అధ్యక్ష. అదేవిధంగా చాలామంది కౌలు రైతులు కూడా మన రాష్ట్రంలో 90% మంది కౌలు రైతులు ఉన్నారు. వారికి కూడా ఈ అన్నదాత సుఖీభవ కింద ఇచ్చే పరిస్థితి లేదు. అందుకే ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు, ఇటు భూమి లేనటువంటి నిరుపేద రైతులు ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళకి కానీ, వెబ్ల్యాండ్లో లేనటువంటి వాళ్ళకి కానీ తప్పనిసరిగా ఈ పరిహారం అందించాలని చెప్పి నిర్ణయం చేశారు. శాసనసభ ద్వారా రైతాంగానికి మాటిస్తున్నాం, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా రేపు ఈ పరిహారం అందిస్తామని చెప్పి శాసనసభ ద్వారా రైతులకి తెలియజేస్తూ, ఇదేదో ఒక పరిహారం కాదు అధ్యక్ష. 2019 నుంచి 24 వరకు ఆగిపోయినటువంటి పథకాలన్నీ కూడా మళ్ళీ సాయిల్ టెస్టింగ్ చేస్తున్నాం, మళ్ళీ యాంత్రీకరణ ప్రవేశపెడుతున్నాం. ముఖ్యమంత్రి గారు 90% సబ్సిడీతో మళ్ళీ స్ప్రింక్లర్లు, డ్రిప్లు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకున్నాం.